దోస్తులందరికీ నమస్తే. సో ఈరోజు అయితే నా బిడ్డ స్కూల్ స్టార్ట్ అయింది. సో పంపించడం తనకి 3 ఇయర్స్ నుండే పంపించాలి అని స్టార్ట్ చేసామన్నమాట. సో నాకు చాలా బాధ అనిపిస్తుంది. సో బాగానే లేచింది, రెడీ అయింది, మంచిగానే వెళ్తాను అంటుంది. సో తర్వాత ఏం చేస్తుందో ఏమో అని తర్వాత తెలుస్తుంది కానీ సో ఇక్కడ బాగానే రెడీ అయిపోయింది. సో వేరే కొత్త డ్రెస్ వేయించి మంచిగా రెడీ చేసి పంపిద్దామని నేను అనుకుంటా అంటే ఇంకా తనకు నచ్చిన ఈ డ్రెస్సే వేసుకుంటా అని ఇక తనకి ఇష్టం వచ్చిన డ్రెస్సే వేయించాను అనమాట. సో రెడీ అయ్యి బండి మీద అయితే కూర్చుంది, నాకు బాయ్ కూడా చెప్పేస్తుంది. సో మేమందరం స్కూల్కి వెళ్ళిపోయామన్నమాట. సో ఇంకా నేను ఆ స్కూల్లోనే వెయిట్ చేసేస్తున్నాను. ఇంకా ఏడుస్తుందో ఏమో, మళ్ళీ ఏడుస్తే రాలేను కదా అని అక్కడే ఒకవేళ బాగా ఏడిస్తే తీసుకుని వచ్చేద్దామని అక్కడే ఉన్నాను. సో పర్లేదు, కొంచెం సేపు ఏడ్చిందంట, తర్వాత ఇంకా తీసుకొచ్చానమాట. సో నెక్స్ట్ డే కూడా బాగానే రెడీ అయింది. ఇంకా వెళ్దాం మమ్మీ అని చెప్పింది. సో తీసుకెళ్ళిన. సో ఒక హాఫ్ అన్ అవర్ ఏమో ఉంది. ఇంకా తర్వాత వాళ్ళ టీచర్ కాల్ చేసి పాప బాగా ఏడుస్తుంది, వచ్చి తీసుకెళ్ళండి అని అన్నారనమాట. సో ఇలా ఇలా కొంచెం అలా కంటిన్యూ అవుతుంది వెళ్ళడం రావడం. సో నా చిన్నప్పుడు నేను ఏ విధంగా వెళ్ళినో, నేను ఎలా ఏడ్చినో లేదో నాకు గుర్తులేదు కానీ సో నా బిడ్డ ఇలా నా కళ్ళ ముందు ఏడుస్తుంటే సో తను వెళ్ళేటప్పుడు బాగానే వెళ్తుంది. సో పైకి వెళ్ళేటప్పుడు అంటే I mean క్లాస్కి వెళ్ళేటప్పుడు చాలా దుఃఖంగా చాలా ఏడుస్తూ వెళ్తుంది అనమాట. సో నాకైతే స్కూల్కి పంపడం కూడా ఇష్టం లేదు కానీ ఇంకా తప్పదు కదా అన్నట్టు పంపిస్తున్నాను. సో నాతో మాట్లాడే వాళ్ళు కూడా ఎవరు లేరు. సో నా పాపనే నాకు 24 అవర్స్ అనమాట. ఏమన్నా మాట్లాడాలి అన్నా నేను పాపనే. సో చుట్టుపక్కల కూడా ఎవరు లేరు మాకు మాట్లాడనీకి. సో నాకు ఫస్ట్ ఫుల్ బాధ అనిపిస్తుంది. ఒక 2 డేస్ అలానే చేస్తుంది. ఇంకా థర్డ్ డే కూడా ఇంకా వెళ్ళను అని ఏడుస్తుంది ఇంకా. సో అట్లా ఏడుస్తుంది అని మేము మా అత్తయ్య వాళ్ళకి కాల్ చేస్తే ఇక వాళ్ళు కూడా వచ్చేసారనమాట. సో మేము వచ్చి ఇంకా కొంచెం నచ్చ చెప్పి పంపిస్తాము అన్నట్టు వచ్చారు వాళ్ళు. సో ఆ రోజు కూడా బాగానే వెళ్తుంది. సో కాకపోతే కొంచెం ఏడ్చేస్తుంది అనమాట. సో వాళ్ళ టీచర్ ఏమో పాప పైకి వెళ్ళను, క్లాస్ రూమ్కే వెళ్ళను, మీతోనే కూర్చుంటా అని మాతోనే కూర్చుంటుంది అని చెప్పింది. ఇక నెక్స్ట్ ఇయర్ నుండి పంపించమంటే సర్లే అని ఇక మేము వేరే ప్లే స్కూల్కి మాట్లాడుకున్నాం అనమాట. ప్లే స్కూల్కి అలవాటు చేసినాం, పర్లేదు బాగానే ఉంది. ఇప్పుడు కొంచెం ఏడుస్తుంది అంట. సో కొంచెం మధ్యలో మేము ఇంటికి వెళ్ళాం కాబట్టి గ్యాప్ వచ్చింది. గ్యాప్ రాగానే ఇక మళ్ళీ తను అంటే స్టార్టింగ్ నుండి ఏడుస్తూనే ఉంది మమ్మీ మమ్మీ అని. సో నా బిడ్డ నన్ను విడిచిపెట్టి అయితే ఎక్కడికి వెళ్ళలేదు ఇంతవరకు. అండ్ నేను కూడా నా బిడ్డను వదిలిపెట్టి ఏడికి వెళ్ళలేదన్నమాట. సో మా ఇద్దరికి బాండింగ్ అలాంటిది.
తనని స్కూల్కి పంపాలంటే నా మనసు అయితే ఒప్పుకోవడం లేదు. కాకపోతే అని కొంచెం అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఈ డ్రాయింగ్, నాకైతే ఇలాంటి డ్రాయింగ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఈవినింగ్ ఇక తను స్కూల్ నుండి వచ్చాక కొంచెం తినిపించి పడుకోబెట్టి లేచాక ఇట్లా గ్రౌండ్కి తీసుకెళ్తానమాట కొద్దిసేపు ఆడుకోనికి. సో తను ఇక్కడ ఆడుకుంటూ ఉంటుంది అనమాట. డైలీ తీసుకురాను, ఎప్పుడు ఒకసారి. కొంచెం దూరం ఉంటుంది ఇది, ఈ గ్రౌండ్ వచ్చేసి. సో కొంచెం దూరం ఉంటుంది కాబట్టి అలా తీసుకువెళ్తూ ఉంటాను. సో కొందరైతే ఇంట్లో నుండి బయటికి వెళ్ళకుండా అలా ఉంటారు కదా. సో హైదరాబాద్ కదా, ఎలా వెళ్తారు, భయం కాదా, అది ఇది అని అంటారు నన్ను. సో భయం ఎందుకు, మనం ఎందుకు ప్రతిదానికి భయపడడం? సో బయటికి వెళ్తేనే కదా మనం ఎక్కడికన్నా వెళ్ళాలి ఏమన్నా. ఇప్పుడు రోజు మనతోనే ఉండాలి అందరూ. ఇప్పుడు నేను మా హస్బెండ్ ఉంటున్నాం, ఇక రోజు నాతోనే ఉండాలి, మాతోనే తిరగాలి అంటే అవ్వదు కదా అది. సో అందుకోసం అన్నమాట. సో నేనైతే అంత భయం ఏం పడను, వెళ్ళేటప్పుడు రావడం వచ్చేటప్పుడు ఏం భయపడను అనమాట. సో తను అక్కడ బాగానే ఎంజాయ్ చేసింది. కాకపోతే గడ్డిలో అసలు కాలు పెట్టట్లే అనమాట. గ్రాస్ ఉంటుంది కదా పక్కన పార్క్లో, అసలు కాలు అయితే పెట్టట్లేదు. సో వచ్చేటప్పుడు ఇట్లా పానీపూరి తినేసి మళ్ళీ ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఫైనల్గా నేనైతే ఇంకా వంటలు దాన్ని అయిపోతున్నా. నాకు మ్యూజిక్ కూడా స్టార్ట్ అయిపోతుంది అనమాట ఇప్పటి నుండి స్కూల్కి పంపించడం. బాయ్.